ఇక్కడ ఇంకోటి 2020 మోడల్ ఆల్ఫా ఆటోమేటిక్ వెహికల్ అండి. ఇది petrol vehicle, 37,000 kilometer driving, showroom track. 9,50,000 అని చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంది. కొత్త వెహికల్ వచ్చేసి 12,50,000 వరకు ఉంటుంది అండి. Only 3 years old vehicle. 950లో కూడా మీరు నెగోషియబుల్ చేయవచ్చు వెహికల్ని. బండి కూడా చాలా బాగుంది. ఓన్లీ కిలోమీటర్ వచ్చేసి 37,000 kilometer driving. Tyre కూడా చూడండి, చాలా బాగున్నాయి టైర్ కూడా. Automatic vehicle sir, push start button వస్తుంది, కీలెస్. మీకు ప్రైస్ వచ్చేసి 4,50,000 అని చెప్తున్నారు. చాలా తక్కువ చెప్తున్నారు ఈ వెహికల్కి. మేబీ 380, 390 వరకు మనం క్లోజ్ చేసి ఇస్తాము వెహికల్ని. కిలోమీటర్ వచ్చి 60,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్. ఇంటీరియర్ చూడండి, చాలా బాగుండదు. వెహికల్ మాత్రం చాలా తక్కువ రేట్లో వస్తుందండి. ఆటోమేటిక్ వెహికల్ పెట్రోల్ వర్షన్లో మీకు ఓన్లీ కిలోమీటర్ వచ్చేసి 60,000 తిరిగింది. బండిలో మాత్రం ఎట్లాంటివి వర్క్ లేదు. సస్పెన్షన్ కానీ ఏమైనా ఇంజన్ వర్క్ కానీ ఏది లేదు. చాలా స్మూత్ ఉంది వెహికల్. మీరు చాలా తక్కువ బడ్జెట్లో ఇప్పిస్తాను ఈ వెహికల్ని. 380, 390 వరకు మీకు ఇప్పిస్తాను. కిలోమీటర్ వచ్చేసి జెన్యూన్ అండి. మన దగ్గర ఇంకోటి లేటెస్ట్ షేప్లో 2018 మోడల్ VXI automatic vehicle అండి. పెట్రోల్ వర్షన్లో 16,000 కిలోమీటర్ డ్రైవ్ అండి. షోరూమ్ ట్రాక్. 8,50,000 అని చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంది, తగ్గుతుంది ప్రైస్ వచ్చేసి.
మాన్యువల్ కాదండి, ఆటోమేటిక్ వెహికల్ ఇది, మాన్యువల్ కాదు, పెట్రోల్లో ఆటోమేటిక్ వెహికల్. ఇది 2017 మోడల్ అండి, VXI manual vehicle, petrol, 7,20,000 negotiable అని చెప్తున్నాను. ఓన్లీ 60,000 తిరిగింది షోరూమ్ ట్రాక్. 720 అంటే చెప్తున్నారు, మేబీ 50,000 to 60,000 negotiable అయ్యే ఛాన్స్ ఉంది. ఇది హ్యుండై వెహికల్ అండి, i10 Grand Magna automatic vehicle అండి. 2018 model petrol, 6,30,000 negotiable అని చెప్తున్నారు. 33,000 kilometres driving showroom track అండి. మ్యాగ్నా అంటే బేసిక్ మోడల్ వస్తుంది అండి మీకు. అను అండి, automatic vehicle. Hyundai i10 Grand అండి, Asta automatic vehicle, 2016 petrol వర్షన్లో, 50,000 kilometre driving showroom track. Price వచ్చేసి మీకు 6,50,000 అని చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. ప్రైస్ వచ్చేసి తగ్గుతుంది కస్టమర్తో మాట్లాడితే. ఈ మాన్యువల్ వెహికల్ సార్.
ఇది హ్యుండై i10 grand అండి. ఆస్టా 2018 మోడల్, డీజిల్ వర్షన్లో ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు 6,50,000 అని చెప్తున్నారు. కిలోమీటర్ రీడింగ్ అక్కడ రాయలేదు, చూడాలి ఎంత ఉంది మీటర్, ఓడియోమీటర్లో చూస్తే తెలుస్తుంది.